Welcome to Sri Chakra news bulletin. ముందుగా హెడ్లైన్స్. దయనీయ స్థితిలో ఏపీ ఉల్లి రైతులు, మద్దతు ధర లేక ఉల్లి పంటను నీటిపాలు చేసిన రైతు. కాకినాడ కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ టీం నిరసన. తిరుపతిలో ఘోర అగ్ని ప్రమాదం. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్లో చోటు సాధించిన కరాటే మాస్టర్ అన్వర్ ఖాన్. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఐదు తీర్మానాలను చేసిన అధ్యక్షురాలు తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవిత. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి టీజీ భరత్. ప్రధానమంత్రి programme special officer senior I A S అధికారి వీరపాండ్యన్ కర్నూలు ఈ నెల పదహారవ తేదీన ప్రధానమంత్రి జిల్లాలో పర్యటించనున్న సందర్భంగా ఏర్పాట్లను రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ ప్రధానమంత్రి programme special officer senior I A S అధికారి వీరపాండ్యన్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించిన జిల్లా విస్తృత స్థాయి సంస్థాగత సమావేశానికి ముఖ్య అతిథులుగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు పార్టీ ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు. ఈ రోజు నంద్యాలలోని ఆర్కే కన్వెన్షన్ హాల్ నందు జిల్లా విస్తృత స్థాయి సంస్థాగత సమావేశం నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ పోస్టర్ను పార్టీ ముఖ్య నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు స్థానిక మనం గ్రామాల్లో ఏ విధంగా కమిటీలు ఏర్పాటు చేయాలి, పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏడవ తేదీ ఆ రోజు మొత్తం జిల్లా అధ్యక్షులతో కలిపి మీటింగ్లో చెప్పిన విషయాలన్నీ కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే పెద్దరెడ్డి గారు రామచంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఆ గ్రామంలో కమిటీలతో పాటు నియోజకవర్గానికి సంబంధించిన ఏవైతే అనుబంధ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క టౌన్ వార్డులో కూడా ఖచ్చితంగా మనం అవన్నీ కూడా ప్రెసిడెంట్లతో పాటు మనం ఏ విధంగా కార్యవర్గం ఏర్పాటు చేయాల్సింది అనేది కూడా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మన పార్టీ కోసం మనం పోరాడడానికి ఖచ్చితంగా మనకు ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆ ఇవైతే ఏవైతే గ్రామ కమిటీలు ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్క నియోజకవర్గం ఇన్ఛార్జి, ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఈ రోజు నుంచే మనం ఏదైతే గ్రామాలకు పోయి అక్కడ కమిటీలు ఏర్పాటు చేస్తూ దాంతో పాటు ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అయితేనేమి, ఎక్సైజ్ మొత్తం పాలసీలో ఎంతమంది అన్యాయం అయిపోతున్నారంటే తాగి నకిలీ మద్యం తాగి ఎంతమంది ఆరోగ్యాలు చెడిపోయి చనిపోతున్నారు, అటువంటి విషయాన్ని మనం ఏం తప్పు చేయకపోయినా కూడా మన మీద నెట్టి ఈరోజు అధికారం నుండి నకిలీ మద్యం తయారు చేసిన తెలుగు చేస్తూ రేపు పదమూడవ తేదీ మాత్రం మన నియోజ నియోజకవర్గ స్థాయిలో ఖచ్చితంగా ఎక్సైజ్ ఆఫీసు ద్వారా ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర మనం లేడీస్తో ఈ ఎక్సైజ్ దాని మీద ఈ బెల్ట్ షాపులు అయితే కల్తీ మద్యం దీని మీద కూడా మనం కొంతమంది లేడీస్తో ఖచ్చితంగా ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలందరూ కూడా పదమూడో తేదీ ఆ కార్యక్రమం చేయాలి. దాంతోపాటు పదో తేదీ నుంచి నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు ఉండే పరిస్థితి మనం ఖచ్చితంగా ఊళ్ళో తిరిగి ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇరవై ఎనిమిది తేదీలో మనం మన నియోజకవర్గ స్థాయిలో మనం కోటి సంతకాలను మనం ఏదైతే తీసుకుంటున్నామో అవన్నీ కూడా మనం ఇరవై ఎనిమిదో తేదీ అక్కడి నుంచి మనం జిల్లా స్థాయికి పంపించాలి. జిల్లా స్థాయిలో ఇరవై నాలుగో తేదీ పంపించడం జరుగుతుంది. ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఆరో తేదీ మనం అందరం కూడా విజయవాడ కూడా పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని అందరూ కూడా ప్రత్యేకమైన దీని మీద దృష్టి సారించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇచ్చారా? ఎక్కడైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వాల. అదే కాకుండా ఆయన చెప్పినట్టు గ్యాసులు అన్నారు. గ్యాసులు సంవత్సరానికి మూడు గ్యాసులు అయితే దాదాపు ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాక ఇరవై వేల రూపాయలు ఇరవై వేలు నలభై నలభై వేల రూపాయలు ఐదు వేలు చేతులు పెట్టారు. ఇది సూపర్ హిట్ అంటున్నారు. బస్సు రెండు సంవత్సరాలకి సంవత్సరం మూడు మాసాలు అయిన తర్వాత బస్సులు అదొక.
ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ పొందిన రోజు కారులో కూర్చోబెట్టి రిటైర్మెంట్ డబ్బులు చెక్కును ఇచ్చి పంపాలని కేసీఆర్ అన్నాడు. కానీ ఈ కాంగ్రెస్ పాలనలో రెండేళ్లు అయినా ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందలేకపోతున్నారని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు.
ఏ రిటైర్డ్ ఉద్యోగినైతే రిటైర్మెంట్ రోజే కార్లో కూర్చోబెట్టి చెక్కులు అప్పచెప్పి ఇంటికాడ సన్మానం చేసి పంపాలని చెప్పి కేసీఆర్ మాట్లాడి చూసినావా? ఇవాళ గా రిటైర్డ్ ఎంప్లాయీ గా రిటైర్డ్ ఎంప్లాయీ సంవత్సరమైనా రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు. కొద్దిమంది ఏమో కమిషన్లు ఇచ్చి తెచ్చుకుంటున్నారు, కొద్దిమంది ఏమో కోర్టుకు పోయి తెచ్చుకుంటున్నారు. గా దుస్తుంది. అలా ఏమనంటే వాడు రాజ్ చేసిండు, వీళ్ళు రాజ్ చేసిండు, దివాళ తీసి, ఇది కాదు కదా. నువ్వు వచ్చినప్పుడు తెలియదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరే కదా శాసనసభలో మాట్లాడింది, అనేక సందర్భం మాట్లాడింది, మీరు తెలిసే కదా మీరు హామీలు ఇచ్చింది. నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు ఇవాళ. నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు, అరవై ఆరు హామీల గురించి ఎవరు మాట్లాడతలేరు, ఇవాళ మేనిఫెస్టో గురించి ఎవరు మాట్లాడతలేరు. మాట్లాడుతున్న వల్ల ఉన్నదాన్ని నన్ను ఇవ్వండి బాబు అంటున్నారు వాళ్ళు. పాపం ఉన్నదాన్ని దండం పెడతాం, ఉన్న పెన్షన్ టైంకి ఏమంటున్నారు.
ఇది దుస్థితి.
తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఐదు తీర్మానాలను చేసిన అధ్యక్షురాలు తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవిత గారు. టీజీపీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రిజర్వేషన్లను రద్దు చేసే విధంగా ఉన్న జీవో ఇరవై తొమ్మిదిని రద్దు చేయాలి. ఈ ఐదు తీర్మానాలను గవర్నర్ సీఎంలకు పంపిస్తామన్నారు.
జనరల్గా జాగృతి నుండి ఎప్పుడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టినా చివరిలో తీర్మానాలు చేసి ఆ తీర్మానాల ప్రతిని గవర్నర్ గారికి పంపుతాం, ముఖ్యమంత్రి గారికి పంపుతాం. ఇక్కడ మనము ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరణ చేసుకొని కూడా పంపడం జరుగుతుంది. సో తీర్మానాలలో ఒక ఐదు ప్రపోజల్స్ మన వాళ్ళు రాయడం జరిగింది. ఇందులో తీర్మానాలలో ప్రధానంగా ఇవాళ ఎజెండా అయినటువంటి వెంటనే ప్రభుత్వం గ్రూప్ వన్ నియామకాలను రద్దు చేయాలని, తిరిగి prelims and mains exams conduct చేయాలని మొదటి తీర్మానం చేస్తూ ఉన్నాం. అట్లానే ఏదైతే ఈ అన్యాయం జరిగినటువంటి గ్రూప్ వన్కి సంబంధించి రిజల్ట్స్ ఉన్నాయో వాటి కోసం న్యాయస్థానాల్లో పోరాటాన్ని చివరికంటా కొనసాగిస్తామని రెండో తీర్మానం చేస్తూ ఉన్నాం. మూడవది, వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మనం తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, రెండు లక్షల ఉద్యోగాల స్థా సాధన కోసం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, టీజీపీఎస్సి ప్రక్షాళన జరగాలి తక్షణమే, దానికోసం ఒక కార్యాచరణ తీసుకుందాం. ఎందుకంటే గంగాధర్ సార్ ఏదైతే చెప్పిండ్రో ఆఫీసర్లే బెదిరింపులకు దిగడం అనేది ఇది చాలా దారుణం. ఖచ్చితంగా టీజీపీఎస్సి ప్రక్షాళన చేయాలని, ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ అండ్ మెంబర్స్ని ప్రభుత్వం తొలగించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తిరుపతిలో ఘోర అగ్ని ప్రమాదం. ఏర్పేడు మండలం చింతలపాలెం టోల్ ప్లాజా వద్ద సీఎంఆర్ ఈసీఓ అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం. బాయిలర్ పేలడంతో ప్రమాదం. ఆ ప్రాంతాన్ని కమ్మేసిన పొగ. పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది.
కర్నూలు చెన్నమ్మ సర్కిల్లో వాహన తనిఖీలు నాలుగో పట్టణ పోలీసులు ప్రధానమంత్రి కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా శుక్రవారం నాలుగో పట్టణ పోలీసులు కల్లూరు చెన్నమ్మ సర్కిల్లో వాహన తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా కార్లు, ద్విచక్ర వాహనాలను తనిఖీలు చేశారు. అనంతరం వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, వాహన పత్రాలు అందుబాటులో ఉంచుకోవాలని సూచనలు చేశారు. తప్పుడు కేసు బనాయించారని మనస్తాపంతో వేమనపల్లి బీజేపీ మండల అధ్యక్షుడు ఏట మధుకర్ ఆత్మహత్య చేసుకున్న ఘటన స్థానికంగా తీవ్ర దుమారం రేపింది. ఇటీవలే ఓ తగాదా వ్యవహారంలో మధుకర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. వేమనపల్లి మండలానికి చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు రాజకీయ ప్రోద్బలంతో తనపై తప్పుడు కేసు బనాయించారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ సూసైడ్ నోట్ రాశారు. అనంతరం నిల్వాయి గ్రామ సమీపాన గల అడవి ప్రాంతంలో చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. విషయం తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులు, బీజేపీ నాయకులు సంఘటన స్థలానికి చేరుకుని ఆందోళన చేపట్టారు. మధుకర్ ఆత్మహత్యకు కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పోలీసులు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో వారంతా ఆందోళన విరమించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు ఎస్సీఐ బన్సీలాల్ తెలిపారు.
చావుకు కారణమయ్యారు. నేనే తప్పు చేయలేదు, అలాంటి క్యారెక్టర్ నాది కాదు. అందుకని వీర్లపైన చట్టరీత్యా చర్యలు తీసుకో తీసుకోవాలి. అలాగే నా యొక్క కుటుంబానికి బీజేపీ పార్టీ అండగా ఉండాలని, నా కుటుంబాన్ని కాపాడాలి.
తప్పకుండా ఉంటారు.
వేమనపల్లి మండల ప్రజలారా, మన మండలంలో కుల రాజకీయాలు ఉన్నాయి. అప్పుడు దుర్గం శివరాం, ఇప్పుడు ఏటా మధుకర్, ఇలా బలి కావాల్సిందేనా? అందుకే ఆలోచించి ఆలోచించండి. ఈ అగ్రవర్ణ పాలకులకు బుద్ధి చెప్పండి. భారత్ మాతాకి జై.
రాజకీయ గొడవే ఇదంతా. ఇది రాజకీయాల గొడవే. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ కరెక్ట్ లేరు. యాభై మంది పోతే కామాయికి యాభై మందిని పట్టించుకోకుండా ఒక్కదాని మాట నమ్మిల్లే. అవ్వా అవ్వా అంటే లంచాలకు అమ్ముడు వేయిల్లా? ఆల్రెడీ నీళ్ళు వేల పేరు పోయింది, లంచం తీసుకోగా దొరికిందని. ఇప్పుడు కూడా లంచాలకు అమ్ముడు వేలు. నీళ్ళు వేల స్టేషన్ అవసరమే లేదు. పోలీసు వాడు అప్పుడు ఉండద్దు నీళ్ళు వేల. న్యాయం చేయనోడు ఎందుకయ్యా పోలీస్ స్టేషన్ నీళ్ళు వేల? ఆల్రెడీ దొరికిల్లు లంచాలకు, లంచాలకు దొరికితేనే అన్ని డిస్మిస్ చేసి పడేసింది. ఇప్పుడు కూడా లంచం.
వరకు మన ఈ గాలి మధు ఆత్మహత్య అనే ఆత్మహత్య అనేది కాకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ హత్యే తప్ప, పోలీసు వారి హత్య తప్ప ఇది వేరే ఒకటి కాదు. పాపం ఆ గాలి మధు ఏట ఏట మధ ఏట మధు బీజేపీ పార్టీ అధ్యక్షుడు అయితే రై రైతుల కోసం కానీ, తర్వాత రోడ్లు మంచిగా లేకుంటే కానీ ఆ రైతుల పక్షాన పోరాడేటటువంటి వ్యక్తి ఏట మధు ఏట మధు గారు. మొన్నటిది మొన్ననే నేను ఇక్కడ పిహెచ్సిఎల్ చైర్మన్ని. అయితే మా ఆఫీసులో మా ఆఫీస్ కాడ ఈ గాలి మధు అనే వ్యక్తి ముప్పై బస్తాలు ఇటు అటు రాకముందే దించుకున్నాడట రాత్రి రాత్రే. అవి దించుకున్నది తెలుసుకొని నేను ఏ ఏఓ గారికి మా లక్ష్మీకాంత్ గారు మేము ఇద్దరం ఫోన్లు చేయడంతో రాత్రి రాత్రి ఒక పద్నాలుగు బస్తాలు తెచ్చిండ్రు. ఇంకొక పదహారు బస్తాలు ఆయన ఇంట్లోనే ఉన్నాయి ఉన్నాయనే ఉన్నాయనే ఉద్దేశంతో ఏటమాధు గారు రాతపూర్వకంగా లెటర్ కూడా ఇవ్వడం జరిగింది ఏఓ గారికి. ఆ ఏఓ గారు యాక్షన్ తీసుకుంటా అన్నాడు. ఆ ఏ ఏట మధు ఏట మధు గాలి మధు మీద ఇచ్చుడుతోనే పదహారు బస్తాలు మాజీ సర్పంచ్ ఇంట్లో ఉన్నాయని ఆ లెటర్ పెట్టడంతోనే అదే కక్షతోని గాలి మధు ఈ డీజేలు పెట్టి కాంగ్రెస్ పాటలు పెట్టి రెచ్చగొట్టి ఆ మధు మీద ఇంటికి ఉషగొలిపి ఆడవాళ్ళందరినీ ఉషగొలిపి కేసులు పెట్టించి ఆయనని మానసికంగా కృంగదీసి S T S T S C S T atrocity కేసులు పెట్టిండ్రు. బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎప్పుడన్నా ఆ తిట్టిన దాఖలాలు ఉన్నాయా? అగ్రకులాల వారు తిడతారు తప్ప అరే రారా పోరా అని ఈడు పంతులు గారు తిడతాడు తప్ప వేరే బీసీలు ఎప్పుడన్నా తిడతలా? బీసీలు బడ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అందరు కలిసి మమేకమై బతుకుతారు తప్ప ఎప్పుడు మాత్రం తిట్టిన దాఖలాలు లేదు. కావలసుకొని ఈ అగ్రవర్ణాల సంతోష్ కుమార్ వాళ్ళ పార్టీ నాయకులు మొత్తం ఉషగొలిపి ఆ యూరియా బస్తాల మీద కాంప్లైంట్ ఇచ్చినందుకే ఈ గాలి మధు హత్య చేసిండ్రు తప్ప వేరే ఒకటి కాదు. మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా ఇటువంటిది జరగద్దు, ఇంకొకటి చేయొద్దనే ఉద్దేశంతో గాలి మధు మీద అట్రాసిటీ ఏట మధు మీద అట్రాసిటీ కేసు పెట్టి వీళ్ళని ఆయనని ప్రలోభాలకు గురి చేసి హత్య చేసినటువంటి కాంగ్రెస్ నాయకుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అయితే ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పట్లో గతంలో వీడు మినిస్టర్ ఉండే, ఈయన ఎవరు మన గడ్డం వినోద్ అని దద్దమ్మ, ఆ ఆయనకు చేతగాని దద్దమ్మని ఎట్లా ఓట్లేసి గెలిపించిందో ఈ జనాలు నాకు అర్థం కాని పరిస్థితి. కానీ ఈయన ఎప్పుడు గెలిచినా అప్పుడు దుర్గం శివరాముని చంపించిండు, ఇప్పుడేమో ఏట మధుని చంపించిండు. అప్పుడు ఎస్సీ దళితుడని కూడా చూడకుండా అతని చంపించిండు. ఇప్పుడు ఇతను బీసీ బలు బడుగు బలహీన వర్గం నాయకుడని చూడకుండా ఎదిగేటోళ్ళని చంపించుడే తప్ప ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన అనుచరులకు చెప్పి, ఆయన పార్టీ అధ్యక్షులకు చెప్పి, రుద్రభట్ల సంతోష్ చెప్పి చంపించి మేము గెలుస్తాము అనే పట్టం కట్టుకోడు. ఆ గెలిచి కట్టుడు తప్ప వేరే ఒకటి కాదు. ఈ కాంగ్రెస్ నాయకులకు బుద్ధి రావాలంటే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. తర్వాత ఎస్ఐ గారిని అరెస్ట్ చేయాలి. ఎస్ఐ గారి ఫోన్ డాటా కాల్ తీస్తే మొత్తం బయట పడతాయి. కాంగ్రెస్ నాయకుల భాగవతం అంతా బట్టబయలు అవుతుంది. వెంటనే ఇప్పుడు మేము కూర్చున్నంత సేపట్ల దీని పై అధికారులు యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో ఇక్కడికి కదలనీయం. ఏటా మధుకు న్యాయం జరిగేంత వరకు నేను మాత్రం ఈ ఈ పోరాటం కొనసాగుతుందని ఈ ధర్నాముఖంగా చెప్పుకుంటున్నా, హెచ్చరిస్తున్నా.
దయనీయ స్థితిలో ఏపీ ఉల్లి రైతులు మద్దతు ధర లేక ఉల్లి పంటను నీటి పాలు చేసిన రైతు. వైఎస్ఆర్ జిల్లా మైదకూదూరులో ఓబ్లేస్ యాదవ్ అనే రైతు ఆవేదన. తన రెండు ఎకరాల ఉల్లి పంటకు ధర లేక కాల్వలో పోసిన రైతు. ప్రభుత్వం మద్దతు ప్రకటించిన రైతుకు మాత్రం దక్కడం లేదని ఆవేదన.
హైదరాబాద్ ఏడు వందల యాభై కోట్ల ప్రభుత్వ భూమిని కాపాడిన హైడ్రా. షేక్పేట మండలం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పదిలో అక్రమాలను తొలగించిన హైడ్రా. ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్న హైడ్రా. ఐదెకరాల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ భూమిగా పేర్కొంటూ బోర్డులను ఏర్పాటు చేసిన హైడ్రా. ఏపీలో అధ్వానంగా ప్రభుత్వ హాస్టల్స్. అనకాపల్లి రావికమతం ప్రభుత్వ హాస్టల్లోకి ప్రవేశించిన పిచ్చికుక్క. పన్నెండు మంది విద్యార్థులను గాయపరిచిన పిచ్చికుక్క. విద్యార్థులు నర్సీపట్నం ఆసుపత్రికి తరలింపు. కూర్పంలో గిరిజన హాస్టల్స్లో పచ్చకామెర్ల ఘటన మరవకముందే మరో దారుణం. ప్రభుత్వ హాస్టల్స్ నిర్వహణ లోపమే అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు.
బెదిరించాకే వచ్చారు కృష్ణ, మీ ముఖ్యమంత్రి ఎవరు తిట్టుకుని వచ్చారు. హైదరాబాద్ నుంచి రావడం లేదు.
అదే ఉదయం పూలు వెళ్తుందండి. పూలు వెళ్తుంటే వచ్చి ఎల్సీ వచ్చి మొక్కలు మొక్క లాక్ అయిపోయింది.
ఆ.
ఇంటి దగ్గర.
మీ ఇంటి దగ్గర?
తిన్నాను సార్.
ఆ?
మార్నింగ్ అక్క మేము కాలేజీకి వెళ్ళారు ఇద్దరు, మాతో పాటు అక్కని తీసుకెళ్ళాం సార్.
ఓకే.
అక్క అక్కని తీసుకెళ్తానేమొచ్చి అక్క ఏమొచ్చి మా వెనకాల వచ్చింది. అక్క ఏమొచ్చి ఎక్కడైనా కుక్కలు ఏమైనా వస్తున్నాయేమని అటు ఇటు చూస్తుంది సార్.
ఆ.
చూస్తుంటేనేమొచ్చి వెనక నుంచి కుక్క వచ్చి మమ్మల్ని ఒడుస్తుంది సార్. అందరినీ పట్టుకుంటేనేమొచ్చి అక్క తోలుతుంటే కర్రతోని అక్క మీద కూడా ఎగిరిపోయింది సార్. అప్పుడు ఏమొచ్చి అక్క ఏమొచ్చి కర్రతో కొట్టి మమ్మల్ని తీసుకొని వచ్చి వెనక మేడం ఫోన్ చేసింది సార్. సార్ మేడం వచ్చి
ఎక్కడ కరిసింది? ఎక్కడ కరిసిందమ్మా?
కాలేదు సార్.
కాలు మీద. మిమ్మల్ని అందరూ కరిసిందమ్మా కాలు మీద?
ఇంచుమించు అంతమంది దగ్గర కూడా కాళ్ళ మీదే.
మొత్తం ఎంతమంది ఎంతమంది ఏంటమ్మా? ఐదుగురు. మొత్తం ఎంతమంది మొత్తం మీ ఊర్లో?
ఇక్కడ ఒక ఆవిడ,
బాబు. మీ ఇంటి దగ్గర.
సార్ మార్నింగ్ అక్క మేము కాలేజీకి వెళ్ళారు ఇద్దరు, మాతో పాటు అక్కని తీసుకెళ్ళాం సార్.
ఓకే.
అక్క అక్కని తీసుకెళ్తానేమొచ్చి అక్క ఏమొచ్చి మా వెనకాల వచ్చింది. అక్క ఏమొచ్చి ఎక్కడైనా కుక్కలు ఏమైనా వస్తున్నాయేమని అటు ఇటు చూస్తుంది సార్.
ఆ.
చూస్తుంటేనేమొచ్చి వెనక నుంచి కుక్క వచ్చి మమ్మల్ని ఒడుస్తుంది సార్. అందరినీ పట్టుకుంటేనేమొచ్చి అక్క తోలుతుంటే కర్రతోని అక్క మీద కూడా ఎగిరిపోయింది సార్. అప్పుడు ఏమొచ్చి అక్క ఏమొచ్చి కర్రతో కొట్టి మమ్మల్ని తీసుకొని వచ్చి వెనక మేడం ఫోన్ చేసింది సార్. సార్ మేడం వచ్చి
ఎక్కడ కరిసింది? ఎక్కడ కరిసిందమ్మా?
కాలేదు సార్.
కాలు మీద. మిమ్మల్ని అందరూ కరిసిందమ్మా కాలు మీద?
ఇంచుమించు అంతమంది దగ్గర కూడా కాళ్ళ మీదే.
మొత్తం ఎంతమంది ఎంతమంది ఏంటమ్మా? ఐదుగురు. మొత్తం ఎంతమంది మొత్తం మీ ఊర్లో?
ఇక్కడ ఒక బాబు, అక్కడ ఒక ఆవిడ, ఊర్లో ఇంకా చాలా మంది ఉన్నారు సార్.
వాళ్ళు ఇక్కడికే వస్తున్నారు. చంపించేస్తారు ఆల్రెడీ.
నమ్మిసారా?
చంపేశారు.
ఏపీలో ఆగని మెడికల్ కాలేజ్ ఆందోళనలు. కాకినాడ కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ టీం నిరసన. మెడికల్ కళాశాలలన్నీ పీపీ విధానం మార్చాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్. జేసీ రాహుల్ మీనాకు వినతి పత్రం అందజేసిన న్యాయవాదులు.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.